విజయశీలుడైనటువంటి యేసుక్రీస్తు నామము పరిశుద్ధపరచబడునుగాక, ఆయనకే మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ ప్రత్యక్షత అనే ఈ యొక్క సువార్త సందేశాలను వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలందరికీ శుభములు కలుగునుగాక. యేసుక్రీస్తు హెర్మోను సంఘము పక్షముగా ఈ వాక్య సందేశములు మీకు తెలుపబడుచున్నవి. మీ కొరకు, మీ దీవెనల కొరకు మేము వ్యక్తిగతంగా దేవుని యొద్ద మొరపెడుతూ ఉన్నాం. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి దేవుని యొక్క స్వరమును వినుటకు లేఖనాలను చూద్దాం. అపోస్తులైనటువంటి పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయమునందు 14వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలె గురి వద్దకే పరిగెత్తుచున్నాను అని రాయబడి ఉన్నది. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటున్నాడు భక్తుడు. పౌలు గారు అంటున్నాడు, తన యొక్క ఆత్మీయ ప్రయాణములో పరుగున్నది. ఆ పరుగు ఎలా ఉన్నది అంటే, క్రీస్తు యేసున్నటువంటి దేవుని అన్న ఉన్నతమైనటువంటి పిలుపున వలన కలుగు బహుమానము పొందవలెనని ఆయన గురి వద్దకే పరిగెత్తుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈనాడు మన జీవితము అంటేనే ఒక మాట అంటూ ఉంటాం, ఉరుకులు పరుగులు అని. మనకు దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలములో ప్రతిదినము ఉన్నటువంటి 24 గంటలలో మనకు మన దైనందిక జీవితాలకు, మన లోక కార్యక్రమాలకు సమయము చాలక ప్రతిదీ మనము ఉరుకులు పరుగులు మీద చేస్తున్నాం. ప్రతి కార్యము, మన యొక్క ప్రతి ప్రయాణము కూడా ఉరుకులు పరుగులుగా ఉన్నది. ఆ ఉరుకులు పరుగులు గురి వద్దకే ఉన్నవా, ఆ ఉరుకులు పరుగులు బహుమానము పొందుటకు ఉన్నవా లేవా అనేదే మనము పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఎడారులలో ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు వారికి ఎదురుగా కొన్ని నీటి మడులు కనపడుతూ ఉంటాయి. దాహము కొనినటువంటి ప్రయాణికులు ఆ ఎండ తీవ్రతకు దప్పిక తీర్చుకోవటానికి ఆ యొక్క నీటి మడుగులు ఉన్నటువంటి కనిపించినటువంటి వైపు ప్రయాణం చేస్తారు. ప్రయాణం చేసిన కొంతసేపటికి నీటి మడుగులు అడుగులు అక్కడ నుంచి కొంచెం దూరంగా జరిగినట్లుగా కనబడతాయి.
వాటిల్నే ఎండమావులు అంటారు. అవి నిజమైనటువంటి నీటి మడుగులు కాదు, కానీ ఒయాసిస్సుల యొక్క గాలి తుంపరలతో ఏర్పడినటువంటి వాయువు వలన మనకు ఆ యొక్క నిర్మాణము కనబడుతూ ఉంటుంది. అంటే వీరు ఆశించినటువంటి నీటి యొక్క మడుగులు వారికి అందవు. కానీ వారు ఇంకా చెప్పాలి అంటే నీరు ఉబకలు ఉన్నటువంటి ఒయాసిస్సుకి వారు వ్యతిరేకంగా ప్రయాణం చేస్తారు. అదే రీతిగా ఈ లోకములో మనము బహుమానాలు పొందాలని, మేలులు పొందాలని, సౌకర్యాలు పొందాలని మనము పరుగులెడుతూ ఉంటాం. కానీ ఆ పరుగు గమ్యము వైపు ఉండదు, ఉండకపోవచ్చు కూడా. అదే పౌలు గారు తన యొక్క జాగ్రత్తను గురించి ఉన్నటువంటి ఆ యొక్క స్థితిగతులను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ జాగ్రత్త కలిగిన వాడై, అప్రమత్తత కలిగిన వాడే అంటున్నాడు. యేసు క్రీస్తు యందున్న దేవుని యొక్క ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందుటకు నేను గురి వద్దకే పోవుచున్నాను అంటాడు. పౌలు ప్రయాణము చక్కగా గురి వద్దకే ఉన్నది ఆయన చెబుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే నువ్వు కూడా నేను కూడా మనం పరిశీలన చేసుకోవాలి, మన ప్రయాణము ఎటువైపు ఉన్నది. ఒకవైపు గురివైపు పోలేము, రెండొక వైపు ఆ ప్రయాణంలోనే మనం అశ్రద్ధగా కూడా ఉండవచ్చు. దానిని కూడా మనం జ్ఞాపకంలోకి తీసుకోవాలి. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 24వ వచనంలో ఇంకొక మాటను పౌలు గారు సంఘానికి తెలియజేస్తూ, పందెపు రంగమందు పరిగెత్తువారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలనే మీరు బహుమానము పొందునట్లుగా పరుగెత్తుడి అంటాడు. పరుగు పందెములో అనేక మంది పరిగెత్తుతారు, కానీ అంతమందిలోనూ ఒకనికే బహుమానం వస్తుంది. ఆ బహుమానము పొందేటువంటి జట్టి వలె నీవు పరిగెత్తాలి అనే మాట పౌలు గారు మనకు సలహా చెబుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములలో మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకు, మనమైతే అక్షయమగు కిరీటము పొందుటకు మితముగా ఉన్నాము. ఈ లోకరీత్యా జరిగే పరుగు పందెములో వాడు తాత్కాలికంగా నశించే బహుమానం కొరకు పరిగెత్తుతాడు, కానీ మనమైతే నిత్య జీవములో నిత్యత్వములో ఉండే బహుమానము కొరకు పరిగెత్తాలి అని పౌలు గారు మనకొక సూచన కూడా చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా నేను గురి చూడని వాని వలె పరుగెత్తువాడను కాను, గాలికి కొట్టునట్లు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేను భ్రష్టుడునైపోదునేమో అని నా శరీరమును నలుగా కొట్టుకొని దానిని లోబరుచుకున్నాను అంటున్నాడు. నేను మితముగా ఉన్నాను, ఎందుకంటే అక్షయమైనటువంటి బహుమానము పొందటానికి నేను మితముగా ఉన్నాను, పరిమితిగా ఉన్నాను, తక్కువగా ఉన్నాను అని అంటున్నాడు. ఎందులో తక్కువ? ఆయన విధేయతలో ఉన్నాడు. అతను తనను తాను లోకరీత్యా ప్రతిదానిని తగ్గించుకున్నాడు, తనను పెంటతో పోల్చుకున్నట్లుగా చెప్తూ ఉన్నాడు. లోకములో సమస్తము అతనికి పెంటతో సమానము అంటున్నాడు. క్రీస్తు తప్ప తనకి చావు మేలు అని కూడా చెప్తూ ఉన్నాడు. పౌలు యొక్క పోరాటము, పౌలు యొక్క పరుగు గురి ఎంత స్పష్టంగా ఉంది. గురి పొందటానికి తనను ఆటంకపరిచే వాటిని అతను ఎలా మితము చేసుకున్నాడో ఇక్కడ మనకు చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు. అప్రమత్తత కలిగి ఉండటం, జాగ్రత్తత కలిగి ఉండటం, గురి కలిగి ఉండటం, బహుమానము పొందే జట్టిలాగా ప్రవర్తించటం కూడా ఒక విశ్వాసికి అవసరమైన ఆత్మీయ లక్షణాలని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఒక పర్యాయము తాబేలునకు కుందేలుకు ఒక పరుగు పందెము నిర్వహించబడినది. సహజంగా అందరికీ తెలిసిన సత్యం ఏంటి అంటే, కుందేలు వేగంగా పరిగెత్తిద్ది, తాబేలు చాలా నిదానంగా నడిచిద్ది. పరుగు అని కూడా తాబేలు యొక్క చలనాన్ని మనం అనలేం. ఖచ్చితంగా ఈ పరుగు పందెంలో కుందేలే గెలవాలి. కానీ అక్కడ ఉన్నటువంటి వారి ప్రవర్తనను బట్టి ఏమి జరిగినది? తాబేలు మీద నేను ఖచ్చితంగా విజయం పొందుతాను అని గర్వముతో అతిశయముతో కుందేలు నిద్రకు ఉపక్రమించినది, నిద్రపోయినది కూడా. కానీ తాబేలు మితమైపోయి తనకున్న స్థానాన్ని విధేయతను అది చూపించి తనకున్నటువంటి లోక కార్యక్రమాలన్నిటినీ అది మితము చేసుకొని తగ్గింపు చేసుకొని విధేయత చూపెట్టి తను ఒక జట్టి వలె బహుమానము పొందవలెననే తీవ్రతతో అది పరిగెత్తింది. అక్కడ విజయపు చివరి అంచును చేరింది, బహుమానాన్ని అది పొందుకుంది. అందరూ చూసే వాళ్ళందరూ కూడా ప్రేక్షకులు చప్పట్లు కొడుతున్నప్పుడు ఈ కుందేలుకు మెలకు వచ్చింది. అప్పుడు అది తత్తరపోవటం లేచి పరిగెత్తేలకే 2-3 అడుగులకే తాబేలు గమ్యము చేరి బహుమతి పొందుకుంటూ ఉంది. అంటే అతిశయము మితము కానిది ఈ లోకములో పరుగులో ఎలా విజయాన్ని కోల్పోచేత్తు చేస్తావో, ఆధ్యాత్మిక జీవితంలో కూడా, మన ఆత్మీయ జీవితంలో కూడా ఏవైనా కానీ లోకరీత్యా మనకు ఆశలు ఉంటే, కోరికలు ఉంటే, పాపపు ఆలోచనలు ఉంటే, ప్రవర్తనలు ఉంటే అవి మనకు ఆత్మీయంగా వచ్చే అక్షయమైనటువంటి బహుమానాన్ని మన నుంచి దూరము చేస్తుంది అని పౌలు గారు చెప్తున్నారు. అది నిర్లక్ష్యము ఒక ప్రక్కనైతే, రెండవది గురి లేకపోవటము రెండవ విషయం. అయితే ఇక్కడ కొన్ని ఉదాహరణలు మనం చూసినట్లయితే జరిగిన సంభవాల ద్వారా మనము ఒక ఆత్మీయమైనటువంటి పాఠాన్ని మనము నేర్చుకోగలము. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయములో గనక మనము చూచి 21వ వచనములో ఒక మాటను మనము చూడొచ్చు. నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా నయమాను తనకు వెనుక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి తన రథము నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమము అని అడిగెను. ఏమిటి ఈ సంభవము అంటే, ఎలీషా శిష్యుడైనటువంటి గేహాజీ రథము వెనక పరిగెత్తుతూ వస్తున్నారు. రథములో ఎవరున్నారంటే నయమాను ఉన్నాడు. అంతకు ముందు నయమాను ఎలీషా దగ్గర దేవుని యొక్క స్వస్థత కార్యాన్ని అనుభవించాడు. ఎలీషా దేవుని యొక్క ఆజ్ఞను బట్టి నయమానుని కుష్టి రోగము నుండి స్వస్థపరుస్తాడు. అందుకని నయమాను కృతజ్ఞతగా ఎలీషాకు బహుమానం ఇవ్వాలని అడిగినప్పుడు ఎలీషా బహుమానాన్ని తీసుకోడు. ఈ సంభాషణ అంతా విన్న తరువాత నయమాను ఎలీషా దగ్గర కృతజ్ఞతాపూర్వకమైనటువంటి సెలవు తీసుకొని రథము పైన వేగంగా వెళుతూ ఉంటాడు. అప్పుడు 20వ వచనంలో ఇదే అధ్యాయంలో గెహాజీ యొక్క ఆ హృదయం ఏం చెబుతుందో చూడండి. యెహోవా జీవము తోడు నేను పరిగెత్తుకొని పోయి అతనిని కలిసి అతని యొద్ద ఏదైనాను తీసుకొందుననుకొని నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా, నయమాను రథముపై వెళుతూ ఉంటే ఈ యొక్క గేహాజీ రథము కన్నా వేగంగా పరిగెత్తుతూ రథములో ఉన్న నయమానును కలవటానికి పరిగెత్తున్నాడు. గురి లేని ప్రయాణం, లోకములో లోబి అయినటువంటి ప్రయాణం, ఆశ కలిగినటువంటి ప్రయాణం, వెండి కొరకు ప్రయాణం, వస్త్రముల కొరకు ప్రయాణం, పరుగు ప్రయాణం కూడా కాదు, పరుగు. చాలామంది మనలో ఉన్నటువంటి బలహీనతదే. ఆభరణముల కొరకై సంపాదనలో పరుగు, వస్త్రముల కొరకై సంపాదనలో పరుగు, అక్కడ వాటిని ప్రదర్శించాలనే ప్రదేశము కొరకై పరుగు, ఇక్కడ వీటిని చూపెట్టాలనే ప్రదేశము కొరకై పరుగు, అక్కడ దొరికింది కాబట్టి దానిని దొంగిలిద్దాం అనే దొంగతనముకై పరుగు. మన పరుగంతా కూడా ఈ ఆభరణముల కొరకు, వెండి కొరకు, బంగారం కొరకు, ధనము కొరకు, మన పరుగంతా కూడా వస్త్రముల కొరకు అని మనము చాలా పర్యాలు మన యొక్క అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటే గుర్తొస్తాయి. ఇది గమ్యము లేని పరుగు. అయితే గెహాజీ అడిగిన అభ్యర్థనను నయమాను మన్నించి 2 మణుగుల వెండి అడిగితే 4 మణుగులు రెట్టింపు బహుమానం ఇస్తాడు, వస్త్రాలను ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అవి తీసుకొని వెళ్ళిపోతే దేవుని యొక్క ఆత్మపూర్ణుడైనటువంటి ఎలీషాకు ఈ సమాచారం తెలిసింది. తెలిసినప్పుడు ఈ యొక్క గెహాజీని పిలిచి గురువుగారు ఎలీషా అడుగుతున్నటువంటి మాట 5వ అధ్యాయము 26వ వచనంలో గనక చూస్తే, అంతట ఎలీషా వానితో, ఆ మనుషుడు రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా అని అడుగుతున్నాడు. గెహాజీ, ఆ నయమానును నువ్వు రథములో ఎదుర్కోవటానికి వెళుతున్నప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? పరిశుద్ధత కలిగిన నిస్వార్థమైనటువంటి క్షయమైనటువంటి వాటికి పరిగెత్తనటువంటి మనసు కలిగిన దైవజనుడు మీతో ఉన్నప్పుడు, దేవుని ఆత్మ మీతో ఉన్నప్పుడు, మీరు లోక విషయంలో పరిగెత్తుతూ ఉంటే, ధనము కోసం పరిగెత్తుతుంటే, వెండి కోసం పరిగెత్తుతుంటే, వస్త్రాల కోసం పరిగెత్తుతుంటే పరిశుద్ధాత్మ మిమ్ములను శోధించటం లేదా అని అడిగినట్లుగా ఉంది. మీరు దేని కొరకు పరిగెత్తుతున్నారో మా ఆత్మ నీతో రావటం లేదా? నీ మనస్సాక్షి నిన్ను గద్దించటం లేదా? నువ్వు పరిగెత్తాల్సినటువంటి ప్రయాణం ఏంటి? సువార్త ప్రయాణం అయితే నువ్వు పరిగెత్తుతున్నదేంటి? క్షయమైన దాని కొరకు నా ఆత్మ నీతో రాలేదా అని చెబుతూ ఇంకా కొనసాగింపుగా ఏమంటున్నాడో చూడండి. చక్కగా బుద్ధి చెప్తున్నాడు తన యొక్క శిష్యుడికి. ఏమంటున్నాడో చూడండి. ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవా తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎండ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా అంటున్నాడు. ఈ లోక సంపాదన సంపాదించుకొనుటకు ఇది సమయమా? డబ్బు సంపాదించుకొనుటకు, లేదా ద్రవ్యము సంపాదించుకొనుటకు, వస్త్రములు సంపాదించుకొనుటకు, లేదా బట్టలు సంపాదించుకొనుటకు, ఒలీవ చెట్ల తోటలు సంపాదించుకొనుటకు, లేదా పొలములు సంపాదించుకొనుటకు, ద్రాక్ష తోటలు సంపాదించుకొనుటకు, లేకపోతే పరిశ్రమలు సంపాదించుకొనుటకు, గొర్రెలను సంపాదించుకొనుటకు, పశువులను సంపాదించుకొనుటకు, ఎడ్లను సంపాదించుకొనుటకు, దాసదాసీలను లేదా పనివారిని సంపాదించుకొనుటకు ఇది సమయమా అని గద్దిస్తూ అడిగి, దేవుడి రాకడ సమయము, ప్రభువు ఏతంచే సమయము, కడబోర ధ్వని వినిపించే సమయము, దేవుడు మధ్యాకాశములోకి వచ్చే సమయము, వధువు సంఘాన్ని పరిణయమాడే సమయములో నీవు లోకములో సంపాదించుకుంటున్నావేంటి? ధనవంతుడు అంటాడు, ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, ఈ లోక భాగ్యాలన్నీ అనుభవించుము అనుకుంటాడు. తన కొట్లను కూడా పడగొట్టి వెడల్పు చేసి నింపుకోవాలనుకుంటాడు. అయితే ఆ మూర్ఖుడైనటువంటి ధనవంతుడిని దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి నీ ప్రాణమును అడిగితే ఏమిటి అంటున్నాడు. లోకరీత్యా సంపాదనలో లీనమైనటువంటి వారికి తరువాతి క్షణంలో నీకు ఆయుష్ ఉంటుందా లేదో. ఇది సమయమా? దేవుని రాకడ సూచనలు కనిపించే సమయము కదా ఇది. యుద్ధాలు జరుగుతున్నవి, కరువు కాటకాలు జరుగుతున్నవి, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతున్నవి, దేవుని యొక్క వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది. ఆనాడు లోతు కుటుంబము రక్షించబడుతున్న సమయంలో సొదొమ గొమొర్రా పట్టణాలలో పాపము ఎంతగా విస్తరించిపోయినదో అట్టి పరిస్థితి ఉన్నటువంటి ఈ సమయంలో ఈ సంపాదన కొరకు నువ్వు పరిగెత్తావా? పరిగెత్తే రథాన్ని కూడా అందుకునేంత వేగంగా పరిగెత్తావా? అయితే నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలమంతటిను ఉండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లని కుష్టు కలిగినటువంటి వాడయ్యాడట. ఎలీషా నుండి అతడు దూరముగా బయటికి వెళ్ళాడు. సంతతికి ఒక లక్షణం, సదాకాలము రెండవ లక్షణము, అప్పుడే మొదలైనది కుష్టు మూడవ లక్షణం. తల్లిదండ్రులు చేసే లోకరీత్యా పరిగెత్తుత వారి బిడ్డలకు అది నష్టము కలుగజేస్తుంది, వారి కుటుంబాలకు అది శాశ్వతమైనటువంటి శాపంగా ఉంటుంది. ఆ శాపము ఆ క్షణము నుండే మొదలవుతుంది. అది గురి లేనటువంటి ప్రయాణం దేవుని బిడ్డలారా. అలాంటి ప్రయాణంలో నీవు నేను ఉన్నావేమో పరిశీలన చేసుకోవాలని మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. మరి యొక్క గురి లేని ప్రయాణాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యము 9వ అధ్యాయము గనక మనం చూస్తే అక్కడ పౌలుగా మారక ముందున్నటువంటి సౌలు గారి యొక్క ప్రవర్తనను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యము 9వ అధ్యాయము మొదటి వచనములో సౌలు, పౌలుగా మారనటువంటి సౌలు, యెరూషలేము నుండి దమస్కుకు ప్రయాణమవుతున్నటువంటి సౌలు యొక్క పరుగు ఎలా ఉందో అక్కడ రాయబడి ఉంది. 1వ వచనంలో సౌలు ఇంకనూ ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయు తనకు ప్రాణాధారమైనట్లు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమునందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగాడట. దమస్కు యెరూషలేము మధ్య ప్రయాణిస్తున్నటువంటి పౌలు యొక్క గుర్రపు పైన పరుగు, గుర్రము పైన పరుగు ఎలా ఉన్నది అంటే, ఎంత ప్రాణాధారమైనటువంటి పరుగంటే సౌలు చెబుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుట, ప్రభువు యొక్క బిడ్డలను హత్య చేయుట, ఆ మార్గములో ఉండే దేవుని యొక్క పురుషులను ఆయన బంధించుట, స్త్రీలను కనుగొని బంధించుట అనేదే తనకు ప్రాణాధారమైనట్లుగా గుర్రము నెక్కి పరిగెత్తుతూ ఉన్నాడు సౌలు. గురి లేని ప్రయాణం, దేవుని బిడ్డల యొక్క వ్యతిరేకత పైన ప్రయాణం. ఈ మధ్య భారతదేశంలో ఈ ప్రయాణము మొదలుపెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ప్రయాణములో కష్టపడుతున్నటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. దేవుని యొక్క ప్రభు యొక్క శిష్యులను హత్య చేయాలని, దేవదాసుని యొక్క బిడ్డలను, దాసుల బిడ్డలను, దాసుల కుటుంబాలను బంధించాలని, దేవుని యొక్క సేవ చేస్తున్నటువంటి పురుషులను కనుగొనాలని, ప్రార్థించి మొరపెట్టి కన్నీరుగార్చి స్త్రీలను బంధించాలని, వాదే వారి ప్రాణాధారమైనట్లుగా వారు కూడా రథములను ఎక్కి శోభయాత్రల పేరిట వారు ప్రయాణం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రయాణం కాదు అది, పరుగెత్తుట, గురి లేని పరుగెత్తుట. దేవుని బిడ్డలారా, నీవు క్రైస్తవుడువైనా దేవునిని తెలుసుకోవటానికి ఇంకా మొదలు పెట్టనటువంటి వాడివైనా దేవుని సేవకులను, దేవుని శిష్యులను, ప్రభువు బిడ్డలను, దేవుడి సంబంధమైన పురుషులను, స్త్రీలను నీవు బంధించుట, హత్య చేయుట, వారిని శోధనకు గురి చేయుట అనేది కూడా గురి లేని ప్రయాణమే. అక్కడ గేహాజీ లోకరీత్యా గురిలేని ప్రయాణం చేశాడు. ఇక్కడ సౌలు కూడా గురిలేని ప్రయాణం చేసినట్లుగా మనం చూస్తున్నాం. అయితే మనము మాదిరిగా ఉంచుకోవాల్సినటువంటి వారు, శ్రేష్టమైన గురి కలిగిన ప్రయాణం కలిగిన వారు ఉన్నారు. అక్షయము అనే అటువంటి కిరీటము పొంది పరలోకపు సంప్రాప్తము పొందే పరుగెత్తేవారున్నారు. అది గురి కలిగిన ప్రయాణము. ఆ గురి కలిగిన ప్రయాణములో ఉన్న జట్టి అయినటువంటి పరుగుగాళ్ళు ఎవరో మీకు జ్ఞాపకము చేస్తాను. మొదటి మాటగా చూద్దాం. రెండవ తిమోతికి రాసినటువంటి పత్రికలో పౌలు గారు ఇప్పుడు చెప్తున్నాడు. 4వ అధ్యాయము 7వ వచనములో చక్కగా రెండు మాటలు ఉన్నాయి. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని అని చెబుతూ ఎందుకు కడముట్టించాడో దానికి విశేషణ చెప్తూ, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడినది. అక్షయమైనటువంటి కిరీటము, వాడబారనటువంటి కిరీటము, విముక్తి లేనటువంటి కిరీటము, నిరంతరము నీతో ఉండే కిరీటము, నీతి కిరీటము పొందునట్లుగా ఇక్కడ పౌలు గారు పరిగెత్తున్నాడు. సౌలుగా ఉన్నప్పుడు ఆయన క్షయమైనటువంటి అధికారము కొరకు ఆయన ప్రాణాధారము వలె గుర్రము పైన పరిగెత్తిన వాడు దేవుని బిడ్డగా మారిన తరువాత, దేవుని బిడ్డగా రూపాంతరం పొందిన తర్వాత నీతి కిరీటం కొరకు పరిగెత్తినట్లుగా ఉన్నాడు. ఇది గురి కలిగినటువంటి ప్రయాణం. పౌలుగా ఉన్న పౌలు జీవితము మనకు గురికని, సౌలుగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలను వ్యతిరేకించే ప్రయాణం మనకు గురి కాకూడదు. దైవ సేవకులను మనము విమర్శించకూడదు, ఆటంకపరచకూడదు, వారిని అపహసించకూడదు, హేళన చేయకూడదు, నష్టము కలుగ చేయకూడదు. ఎందుకంటే వారు దేవుని యొక్క అభిషిక్తులు, దేవుని యొక్క మహిమ వారి పైన ఉంటుంది. అందుకనే దాని నుండి వచ్చేటువంటి దీవెనలు నువ్వు పొందేటట్లుగా ఉండాలి. కానీ వారిని ఆటంకపరిచి దాని నుండి నువ్వు శాపగ్రస్తుడివి కాకూడదు అని దేవుని యొక్క సేవకుడిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గురి కలిగినటువంటి ప్రయాణము పౌలు చూపించాడు, గురి లేని ప్రయాణము సౌలుగా ఉన్నప్పుడు చూపించాడు. అలానే అపోస్తుల కార్యము 8వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే ఇంకొక వ్యక్తిని మనము మాదిరిగా చూడగలము. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథమును చదువుచుండగా, నీవు చదువుచును గ్రహించుచున్నావా అని అడుగగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలా గ్రహింపగలనని చెప్పి రథము ఎక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను అని రాయబడి ఉన్నది. ప్రభువారు చెప్పిన చోట ఆత్మ చెప్పిన దానిని బట్టి ఫిలిప్పు పరిగెత్తుకొని ఈ కందకే రాణి యొక్క మంత్రి రథమును ఆయన చేరుకున్నాడు. ఫిలిప్పు పరిగెత్తుతూ పోయాడు. ఆత్మ చెప్పింది, పరిగెత్తుతూ పోయి ఆ యొక్క నపుంసకునికి యెషయా గ్రంథములోని వివరణ చెబితే నపుంసకుడు చక్కగా అప్పటికప్పుడు బాప్తిజము తీసుకొని సంతోషపడినట్లుగా మనం చూస్తున్నాం. ఫిలిప్పు ఆత్మల కొరకు పరిగెత్తాడు, పౌలు నీతి కొరకు పరిగెత్తి మనకు మాదిరిగా కనిపిస్తూ ఉన్నాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ పరుగు పందెములో మనము ఎలా ఉన్నతమైనటువంటి ఆ యొక్క బహుమానము పొందే అంత జట్టి వలె మనము ఎలా పరిగెత్తగలము అని గనక మనము చూస్తే, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయములో గనక మనము చూస్తే అక్కడ 2వ వచనములో ఒక మాదిరికరమైనటువంటి మాటను మనము చూస్తాం.
ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచి విశ్వాసమునకు కర్తయగు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగులో పందెములో మనము ఓపికగా పరిగెత్తుదము అంటాడు. యేసు వైపు చూచుచు విశ్వాసమునకు కర్తయై దానిని కొనసాగించుచున్న యేసు వైపు మనము చూస్తే మనము పరుగు పందెములో గెలుపు పొందుతామంట. అలానే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనములో ఏమని ఉన్నదంటే, నన్ను బలపరుచు వాని యందు నేను సమస్తము చేయగలను అని చెప్పబడినది. యేసు వైపు చూచుతున్నందువల్ల మనము ప్రయాణములోకి వెళ్తాము, పరుగు పందెము గెలుస్తాము. మనలను బలపరుచుతాడు దేవుడే, మనల్ని బలపరుచుడు. కాబట్టి దేవుని యొక్క బలము పొందుట ద్వారా మనము ప్రయాణములో పరుగు పందెములో మనము గెలుపు పొందుతాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో 6వ అధ్యాయం 14వ వచనంలో ఒక మాట ఉంది. సువార్త అనే సిద్ధ మనసు జోడు వేసుకొనుట ద్వారా కూడా మనము పరుగు పందెములో పరిగెత్తగలము అని వ్రాయబడినది. సువార్త నుండి వచ్చేటువంటి సిద్ధ మనసు అనేటువంటి జోడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 5వ వచనములో పాదములకు సమాధాన సువార్త అయిన సిద్ధ మనసును జోడును తొడుగుకొని మనము ఉంటే గనక పరుగు పందెములో మనము గెలుస్తామట. యేసు వైపు చూచుట ద్వారా పరుగు పందెములో మనము బహుమానం పొందుతాం. దేవుని బలమును పొందుట ద్వారా మనము పరుగు పందెంలో శక్తివంతులమై బహుమానం పొందుతాము. సిద్ధ మనస్సు కలిగి సువార్త వలనైనటువంటి సిద్ధ మనస్సు కలిగి ఆ జోడు అయినటువంటి చెప్పులు వేసుకునేటువంటి స్థితి పాదరక్షకులతో మనము పరిగెత్తుట ద్వారా మనము దేవుని యొక్క పరుగు పందెములో విజయము పొందుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు గురి కలిగి ఉండాలి, నీవు జాగ్రత్త కలిగి ఉండాలి, నువ్వు క్రీస్తును మాదిరిగా పోల్చుకొని ప్రయాణం చేయాలి, నీవు దేవుని బలమును పొందాలి, నీవు సువార్త వ్యాప్తిలో ముందుండాలి. అప్పుడు ఈ పరుగు పందెములో మొదటి జట్టివి నీవే. అక్షయమైనటువంటి నీతి కిరీటం అనే బహుమానాన్ని పొందే యోధుడవు నీవే అవుతావు. అట్టి కృపదేవుడు నీకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. విజయశీలుడైనటువంటి మా ప్రభువ, మా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడా, మమ్ములను బలపరుచున్నటువంటి తండ్రి యెహోవా నా బలమా, బలవంతుడు అయినటువంటి దేవుడవు అని నీకు పేరు. సువార్త ద్వారా సిద్ధ మనస్సును మేము కలిగి ఆత్మీయ ప్రయాణములో బహుమానము పొందు జట్టి వలె, మొదటి బహుమానము పొందు యోధును వలె మేము పరిగెత్తటానికి మాకు బలాన్ని ఇయ్యండి, దారి చూపించండి, మా పాదములకు సిద్ధ మనస్సును తొడగండి.
మీరు ఇచ్చే బహుమానాన్ని, క్రీస్తు యందున్నటువంటి బహుమానాన్ని పొందునట్లు కృపను మాకు దయచేయమని ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. దీవెన తీసుకుందాం. తండ్రి యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, సత్య సమాధానము, బలము, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ మీకందరకు సమృద్ధిగా ఉండునుగాక. ఆమెన్.